ఆశ్చర్యకరుడైన దేవునికి స్తోత్రములు. ఆయన దయలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా పదమూడు నాలుగో వచనం. ఎప్పుడో కట్టబడియున్న ఈ సిలోయము గోపురము కూలిపోగా దాని క్రింద పడి పదునెనిమిది మంది మరణించి నశించిరి అని వాక్య భాగములో చూడగలము. ఈ గోపురము యెరూషలేములోనే ఉంటున్నది. యెరూషలేము పట్టణస్థుల వినికిడిలోనే, అనగా వారి కండ్ల ఎదుటనే ఈ దుస్సంఘటన సంభవించగా మిగిలిన యెరూషలేము వాసులతో ఆయన ఈలాగు సెలవిస్తూ ఉంటున్నాడు. పడి చచ్చిన ఆ పద్దెనిమిది మంది యెరూషలేములో కాపురమున్న వారికందరికంటే అపరాధులని తలంచుచున్నారా? కారని మీతో చెప్పుచున్నాను. ఏమి కారు? మీకంటే అపరాధులు కారు. అనగా వారు అపరాధులే, వారికంటే మీరే అపరాధులని అర్థాన్ని ఇక్కడ తెలియపరుస్తూ ఉంటున్నది. అయితే మీరు మారు మనస్సు పొందని పక్షమున మీరందరూ కూడా ఈ విధంగానే నశిస్తారని ప్రభువు ఆ స్థలములో సెలవిచ్చినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. నిజం, ఈ సత్యము నాటికిని నేటికిని సత్యమే. దేవుని బిడలగా ఇంకా ఏ విషయములో మనం మారు మనస్సు పొందకుండా, ఒక సంపూర్ణమైనటువంటి రక్షణలోనికి రాకుండా ఒకవేళ మనం ఉండగలిగినట్లయితే దేవుని యొక్క తీర్పు అనేది మన పట్ల ఎలా ఉంటుందో అసలు మనకు తెలియనే తెలియదు. మారు మనసు పొందాలని, సంపూర్ణమైన రక్షణ అనుభవంలోనికి రావాలి అని దేవుడు ఎంతగానో మనను కోరుకుంటున్నాడు. మన యొక్క అంతరంగములో మనల్ని మనమే ప్రక్షి ప్ర ప్రశ్నించుకోగలిగితే, ప్రార్థించుకోగలిగితే దేవాతి దేవుడు మనకు ఒక సరైనటువంటి అవగాహన అనేది మనకు ఇవ్వడం అనేది జరుగుతుంది. మనము దేవుని ఎదుట, లేక వినుచున్న వాక్యము ఎదుట, లేక మన మనస్సాక్షి యొక్క ఎదుట మనం నిజముగా మార్పు కలిగిన వారుగా ఉంటున్నామా, నిజముగా రక్షింపబడినటువంటి బిడలగా మనం ఉంటున్నామా అన్నది మనకే తెలిసి రావడం అనేది జరగగలుగుతుంది.
గమనించవలసిన విషయం, సిలోయము గోపురము కింద పడి నశించిన మారు మనస్సు లేని ఎంతోమంది మనకు ఆడ కనిపిస్తూ ఉంటున్నారు. మనం వారిని పోలినటువంటి వ్యక్తులుగా మనముండకూడదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ సమయంలో గమనించవలసినది, క్రీస్తు ప్రభు రానయున్న ఈ కడవరి దినములలో రాకడ గుర్తులు మన కండ్లకు కట్టినట్లుగా సంభవిస్తూ ఉంటున్నాయి. తిరుగుబాట్లు చెలరేగుట, జనము మీదికి జనము లేచుట, అశాంతి, కరువులు, భూకంపములు, ఆకస్మిక ప్రమాదములు విస్తృతమగుచుండగా భయపడి వణకి సృష్టికర్తన స్మరణకు తెచ్చుకొని ప్రార్థించే వ్యక్తులుగా మనం ఉండాలి. ఎక్కడ కానీ మన జీవితంలో మనం నిర్లక్ష్యాన్ని కనుపరిచేటువంటి వ్యక్తులుగా మనముండకూడదు. ఎవరైతే తమ యొక్క మార్పు విషయములో, రక్షణ విషయంలో నిర్లక్ష్యాన్ని చూపించడం అనేది జరగగలుగుతుందో ఆ యొక్క సిలోయము అనేటువంటి గోపురము క్రింద ఉన్న వ్యక్తులను గురించి మనం జ్ఞాపకానికి తెచ్చుకుంటే ఎంత ఘోర ప్రమాదం అక్కడ జరిగాదో అర్థమవుతుంది. ఈ భూమి మీద మనం ఎంతకాలం జీవిస్తామో మనకు తెలియదది. అయితే ఈ రోజు వరకు కూడా మనం బ్రతికి ఉంటున్నాము అంటే అది దేవాతి దేవుని దయ, ఆయన కృప అని మనం భావించాలి. ఆయన దయ వలన జీవించుచున్న మనం ఇంకా మన జీవితంలో ఆ దేవాతి దేవునికి ఆయాసకరమైనటువంటి లోటుపాట్లు ఏవి ఉండినా, లోపాలనేవి ఏవి ఉండినా వాటన్నిటిని కూడా మనం సరిచేసుకుంటూ ఆ దేవాతి దేవుని యొక్క సరైనటువంటి ఆత్మీయమైనటువంటి క్రమ పద్ధతిలో మనము జీవించడం ఎంతైనా మనకు మంచిది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రానయున్నటువంటి దినములలో మనం ఉంటున్నాము. దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తూ ఉంటున్నాడు. హెచ్చరికతో పాటు మనను దేవుడు సిద్ధపడమని కూడా తెలియపరుస్తున్నాడు. సిద్ధపడటానికి మనకు దేవుడిచ్చిన మంచి అవకాశమని మనము గ్రహించి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. కానీ ఎక్కడ కానీ మనం దుర్వినియోగం చేసుకునేటువంటి వ్యక్తులుగా మనం ఉండకూడదు. నీ ఎడల దేవునికి ఎంత ప్రేమ, నీ ఎడల దేవునికి ఎంత కనికరం, దేవుడు నీ ఎడల ఎంత మంచి బాధ్యత కలిగిన వాడై ఉంటున్నాడు. ఇహమందు నీ ఒక యోగ్యుడుగా, యోగ్యురాలుగా నీ బాగోగును కోరినటువంటి దేవుడు కోరుకొనుచున్న సందర్భములో నిజముగా నీ పట్ల ఆయన యొక్క ఆప్యాయత ఎంత గొప్పదో ఒక్కసారి నీవు అర్థం చేసుకో. ఇటువంటి విలువైన శ్రేష్టమైన జీవితం జీవించగలిగితే తానున్న స్థలములో నీ ఉండులాగున దేవుడు కోరుకుంటుండగా అటువంటి భవిష్యత్తు యొక్క దేవాతి దేవుని యొక్క దీవెన మనం పొందుకోవటానికి తప్పనిసరిగా మనం ఆయన మాటలకు విధేయత కలిగి ఆయన ఇష్టము చొప్పున జీవించడం మనము నేర్చుకోగలుగుదాం. అప్పుడే దేవుడు నిన్ను కనికరిస్తాడు. అంతేకాదు, నీ వ్యక్తిగత జీవితంలో నీ విషయంలో నీవింత చక్కని బాధ్యత తీసుకొని నీ విషయంలో నీవు చక్కగా దేవునిలో నడవాలి అనే ఆలోచన నీకు పుట్టుకొచ్చినప్పుడు నీతో కూడా కలిసి జీవించేటువంటి నీ కుటుంబీకులను కూడా ఒక్కసారిగా నువ్వు పరిశోధించి చూడు. ఒక్కొక్కరు ఎలా ఉంటున్నారు? నీలాగా దేవునికి సమీపంగా ఉంటున్నారా, లేక దూరంగా ఉంటున్నారా? లేక నీలాగా నేను మార్పు చెందాలని, ఒక రక్షణ అనుభవంలోనికి రావాలని ఒక మంచి తలంపు నీ కలిగినట్లు వారి కూడా వస్తున్నదా లేదా? నువ్వు సిద్ధపడు, నీ చుట్టూ ఉన్నవారిని సిద్ధపరచు. నిత్యత్వంలో చేరుకోవటానికి దేవుడే మార్గాన్ని సరళం చేయగలుగుతాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. ఎంతోమంది కాలగర్భములో కలిసిపోతున్నారు. ఆ పరిస్థితి లేకుండా మమ్మను నా తండ్రి నేటి వరకు బ్రతకనిచ్చి ఒక సరైన ఉపదేశాన్ని మాకిచ్చి నడిపించుచున్న విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞులం, కృతజ్ఞులం, కృతజ్ఞులం. యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.